ఒక రోజున నేను దేవుని వాక్యం చెప్తూ ఉన్నాను. వినుట వలన విశ్వాసం కలుగుతుంది, అది దేవుని గూర్చినటువంటి మాటను బట్టి కలుగుతుంది అని విశ్వాస వాక్యము అంటాడు పౌలు. దేవుని వాక్యము, దేవుని మాట, యేసుక్రీస్తు ప్రభువారి గురించి నువ్వు ఏ మాట విన్నా బలము, శక్తి నీకు కలుగుతుంది. లూదియ అనేటువంటి దైవ భక్తి గల స్త్రీ దేవుని వాక్యము, పౌలు చెప్పే వాక్యము వినుట చేత దేవుడు ఆమె హృదయము తెరిచెను గనుక ఆమెయు ఆమె ఇంటి వారందరూ కూడా రక్షణ బాప్టిజం పొందిరి. దేవుని యొక్క వాక్యం మందిరంలో చెప్తూ ఉన్నాను. నోవాహు దేవుని ఆజ్ఞాపించినదంతయు అట్లు చేసెను అని చెప్పాను. దేవుడు నోవాహు ఏదైతే చెప్పాడో తను ఆజ్ఞాపించినదంతయు చేసెను, ఆయన చెప్పిన యావత్తు అట్లు చేసెను అని దేవుని వాక్యాన్ని నేను బోధిస్తుంటే ఆమె ఉలుక్కుపడి లేచింది. చక్కగా ప్రార్థన చేసుకుంది, వాక్యం వాక్యం వింది, సందా వేసింది, ఇంటికి వెళ్ళింది. అయ్యగారు ఆదివారం నాడు మా ఇంటికి రండి టిఫిన్ కంటే వెళ్ళాను. వెళ్ళిన తర్వాత చక్కగా మరి పెసరట్టు, మినపట్టు, రవ్వట్టు, కోడిగుడ్డట్టు నాలుగు అట్లేసి నాలుగు చట్నీలేసి చక్కగా పెట్టింది. అమ్మ ఇవన్నీ ఎందుకంటే తినండి అయ్యగారు అంటే వేసింది. నేను వద్దన్నాను, పెట్టింది, తింటున్నాను. అంది. అయ్యగారు మీరు పోయిన వారం ఏ వాక్యం చెప్పారో తెలుసా అయ్యగారు అంది. చెప్పమ్మా ఏ వాక్యం చెప్పాను చెప్పు అంటే, అట్లు చేశాను అని చెప్పారు కదా అయ్యగారు అంది. నేనన్నాను, అమ్మా అట్లు చేశాను కాదమ్మా, నోవాహు దేవుడు ఆజ్ఞాపించినదంతయు ఆయన చెప్పిన ప్రకారం యావత్తు అట్లు చేశాను అని నేను చెప్పానమ్మా అన్నాను. దేని స్తోత్రం, హల్లెలూయా. కాదయ్య గారు, నేను అట్లు చేశాను అని మాత్రమే నేను విన్నాను అయ్యగారు, అందుకనే మినపట్టు, పెసరట్టు, రవ్వట్టు, కోడిగుడ్డట్టు నాలుగు రకాల చట్నీలు చేసి పెట్టిన అయ్యగారు అని అంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వినుట వలన విశ్వాసం కలుగుతుంది, అది దేవుని గురించిన మాట వలన కలుగుతుంది. Praise the lord.